రోజుకి 6 గంటల కన్నా ఎక్కువసేపు కూర్చోవటం వల్ల ఫైబ్రాయిడ్స్ వచ్చే రిస్క్ ఎక్కువ అవుతుంది అని కొత్తగా ఒక అధ్యయనంలో తేలింది. దీని గురించి మరిన్ని వివరాలు. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. గర్భాశయంలో కండలో ఉండే గడ్డల్ని మనం ఫైబ్రాయిడ్ గడ్డలు అంటాం. ఇవి పెద్ద క్యాన్సర్ కారకమయ్యే గడ్డలు కాదు. చాలా రేర్గా, అంటే ఒక 100లో ఒక 1% మందికి మాత్రమే క్యాన్సర్ అవుతాయి. కామనెస్ట్ బినైన్, అంటే చాలా కామన్గా మనకి ఆడవారిలో ఉండే గర్భాశయ గడ్డలు ఫైబ్రాయిడ్ గడ్డలు. ఆ ఫైబ్రాయిడ్ అనేది గర్భాశయ మజిల్ ఏదైతే ఉంటుందో ఆ కండ పెరిగి మనకు వచ్చే గడ్డలు అనమాట. ఓవరాల్గా న్యాచురల్గా ఎటువంటి ప్రెగ్నెన్సీస్ రావటానికి ఎటువంటి సమస్యలు లేవు. జనరల్ పాపులేషన్ తీసుకుంటే మనకు ఒక 20 నుంచి 30% మంది వరకు ఈ ఫైబ్రాయిడ్ గడ్డలు చూస్తూ ఉంటాం. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, pregnancy రావట్లేదు అని అనుకునే వాళ్ళలో, ఫర్టిలిటీ క్లినిక్కి మా దగ్గరికి ట్రీట్మెంట్స్కి వచ్చే వాళ్ళలో కొంచెం ఒక 45% మందికి గర్భాశయం గడ్డలు ఉండేటట్టు కనపడుతూ ఉంటాయి. ఈ గర్భాశయంలో గడ్డలు చాలా చిన్న సైజు, ఒక 1 సెంటీమీటర్ నుంచి కూడా పెద్ద గడ్డలు పొట్టంతా కూడా ఆక్యుపై చేసేంత పెద్ద పెద్ద గడ్డలుగా కూడా తయారయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ముఖ్యంగా దీనివల్ల ఉండే లక్షణాలు హెవీగా బ్లీడింగ్ అవ్వటం, పీరియడ్స్ అప్పుడు క్లాట్స్ పడటం, ఈ ఎక్కువ బ్లీడింగ్ అయిపోవటం వలన రక్తహీనత సమస్య ఉండి బ్లడ్ ఎక్కించుకోవాల్సి రావటం, బ్లడ్ పర్సంటేజెస్ తక్కువగా ఉండటం, ఇటువంటి లక్షణాలు ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఒకవేళ పీరియడ్స్ అప్పుడు పెయిన్ వస్తున్నా, పీరియడ్స్ అప్పుడు బ్లడ్ క్లాట్స్ గడ్డలు గడ్డలుగా పడుతున్నట్టు అనిపించినా, విపరీతమైన నీరసము, టయర్డ్నెస్, ఆ పీరియడ్స్ టైంలో పని చేసుకోవాలనిపించకపోవటం, ఇటువంటి లక్షణాలు ఉంటే ఫైబ్రాయిడ్ గడ్డలు ఉన్నాయేమో అనేది పరీక్ష చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఒక న్యాచురల్ పాపులేషన్, నార్మల్గా ఎటువంటి ప్రాబ్లం లేని ఒక పాపులేషన్లో దగ్గర దగ్గర ఒక స్టడీ చేయటం జరిగింది. 6,623 మంది ఆడవాళ్ళు 30 నుంచి 55 ఇయర్స్ ఏజ్ గ్రూప్, ప్రెగ్నెన్సీస్ రావటానికి కష్టతరమైన వాళ్ళు కాదు, Infertility కాదు, నార్మల్ పాపులేషన్లో 30 to 55 years age గ్రూప్లో ఈ ఇంతమందిని 6,653 మందిని ఒక పరీక్షలాగా, ఎగ్జామినేషన్ సర్వే లాగా చేసి చూసినప్పుడు వీళ్ళని ఎంతసేపు వాళ్ళు సెడెంటరీ లైఫ్ స్టైల్, అంటే కూర్చుని బుక్స్ చదువుకుంటున్నారు, కూర్చుని బోర్డ్ గేమ్స్, చెస్ ఇటువంటి ఆడుకుంటున్నారు, టీవీ చూసుకుంటున్నారు. సో పెద్దవాళ్ళు అయితే ఏమైనా చిన్న చిన్న పనులు ఇంట్లో కూర్చుని చేసుకుంటున్నారు, ఇటువంటివి డివైడ్ చేసి 2 hours per day కూర్చునే వాళ్ళు, 2 to 3 hours per day కూర్చునే వాళ్ళు, 3 to 4 hours per day, more than 6 hours per day కూర్చునే వాళ్ళు, అంటే కూర్చుని వర్క్ చేసుకునే వాళ్ళని ఇట్లా డివైడ్ చేసి చూశారు. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఎవరైతే మోర్ దాన్ 6 అవర్స్ రోజుకి కూర్చుని వర్క్ చేసుకుంటున్నారో వీళ్ళల్లో ఫైబ్రాయిడ్ గడ్డలు ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉండటం చూసుకోవటం జరిగింది. ఏజ్ పెరిగే కొద్దికి ఫైబ్రాయిడ్ గడ్డలు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువ కూర్చున్న వాళ్ళల్లో ప్రెగ్నెన్సీస్ రాలేదు, ఇంకా అసలు ప్రెగ్నెంట్ రాని వాళ్ళల్లో కూడా ఈ ఫైబ్రాయిడ్ గడ్డలు ఎక్కువగా ఉండటం చూశారు. సో ఎందుకు ఈ అసోసియేషన్ ఇంపార్టెంట్ అంటే ఈ కంటిన్యూస్గా sedentary life style, regular exercise లేకపోవటం వలన ఈ ఫైబ్రాయిడ్స్ వచ్చినప్పుడు మనకి దాని నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ ఉండే అవకాశాలు ఉంటాయి అనేది ఇది బ్రిటిష్ మెడికల్ జర్నల్లో పబ్లిష్ చేయటం జరిగింది. అయితే ఫైబ్రాయిడ్ గడ్డలు ఒబేసిటీ ఎక్కువగా వెయిట్ ఉన్న వాళ్ళల్లో, అట్లనే ఈస్ట్రోజన్ ఎక్సెస్ ఉన్న వాళ్ళల్లో మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు ఆ ఫ్యాట్ కొవ్వు ఏదైతే ఉంటుందో దాంట్లో నుంచి ఈస్ట్రోజన్ హార్మోన్ ఎక్కువగా ఉత్పత్తి అయినప్పుడు ఆ ఎక్సెస్ ఈస్ట్రోజన్ లెవెల్స్ వల్ల ఈ గర్భసంచిలో ఉండే కండ పెరిగినప్పుడు మనకి ఈ ఫైబ్రాయిడ్ గడ్డలు వస్తుంటుంది. Oestrogen female hormone. Period start అయినప్పుడు, పిల్లలు పెద్ద మనిషి అయినప్పటి నుంచి కూడా బాడీలో ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ అవుతూ ఉన్నప్పుడే గర్భసంచి నార్మల్గా చిన్నగా పిల్లల్లో ఉండే సైజ్ నుంచి పెరిగి నార్మల్ అడల్ట్ సైజ్ వరకు రావటానికి ఈస్ట్రోజన్ని హెల్ప్ అవుతుంది. ఇది సరైన మోతాదులో ప్రొడ్యూస్ అయినప్పుడు అది బేబీని హోల్డ్ చేయటానికి మనకు కావాల్సిన సైజ్ ఎంత ఉండాలి అనే దాని వరకునే పెరిగి ఆగిపోతుంది. ఒకవేళ హార్మోన్ అసమతుల్యత ఉన్నప్పుడు, ఈస్ట్రోజన్ ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ఈ గడ్డలు అనేవి వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఈ ఫైబ్రాయిడ్ గడ్డలు మనం ఉన్న వాళ్ళందరిలోనూ కూడా ప్రెగ్నెన్సీస్ రావటానికి కష్టతరం అవుతాయి అని అనుకోవాల్సిన అవసరం లేదు. కొంతమందిలో ఈ ఫైబ్రాయిడ్స్ గర్భసంచి కండ బాగా లోపలుండి బిడ్డ అతుక్కునే పొజిషన్ దగ్గర అడ్డం పడుతున్నప్పుడు ప్రెగ్నెన్సీస్ రాకపోవటం, మిస్క్యారేజెస్ అయ్యే రిస్క్ ఉంటుంది. కొన్నిసార్లు చాలా పెద్ద గడ్డలుండి ఈ యొక్క గర్భసంచి పొజిషన్నే మార్చేస్తుంది. సో అక్కడ న్యాచురల్గా ప్రెగ్నెన్సీస్ రావటానికి ట్యూబ్కి అడ్డం పడినప్పుడు కూడా వీళ్ళకి ప్రెగ్నెన్సీస్ రావటానికి ఇబ్బందులు అవుతాయి. So if you are having a sedentary life style, more than 6 hours కూర్చుని వర్క్ చేసుకునే అలవాటు ఉంటే ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు కొంతవరకు మార్పులు చేసుకోండి. Work style, 8 hours job, desk job ఉంది, మాకు ఎట్లా కుదురుతుంది అని అనుకోకుండా ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి 1 అవర్కి ఒకసారి లేచి ఒక 2 అడుగులు వేయటం, లేచి వెళ్ళి ఒక గ్లాస్ వాటర్ తెచ్చుకుని తాగటం, ఇట్లా సింపుల్ ప్రొసీజర్స్ వల్ల మీ సెడెంటరీ లైఫ్ స్టైల్లో కొంత బ్రేక్ ఇచ్చినప్పుడు ఇటువంటి హెల్త్ కాంప్లికేషన్స్ రాకుండా నివారించడానికి అవకాశం ఉంటుంది. Hope you like this interesting fact. See you again.